Praise Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, ఈ లోకమునకు మనం ఏమై ఉన్నాము? రెండవ కొరింథీ ఐదు ఇరవై వచనం ప్రకారంగా మనము రాయబారులము. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పరుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచుంటున్నాము. మనము రాయబారులమని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఒకప్పుడు మనము పాపులమై ఉండగా క్రీస్తు మన పక్షమున రాయబారై దేవునితో సమాధానము పరిచెను. ఇప్పుడు ఆ సమాధానపరచు పరిచర్యను మనకు అనుగ్రహించెను. కనుక ఇప్పుడు దేవుడు మనకు రాయబారులుగా ఉంచుంటున్నాడు. కాబట్టి చెడిపోయిన మానవ జీవితాలను క్రీస్తు రాయబారులుగా ఆయన తట్టు త్రిప్పాలి. లేని యెడల అనేకులు నశించెదరు. నీ ద్వారా నీ బంధువులు మారాలి, నీ ద్వారా నీ స్నేహితులు మారాలి, నీ ద్వారా నీ సంఘం మారాలి, నీ ద్వారా నీ కుటుంబం మారాలి, నీ ద్వారా అనేకులు మారాలి. నిన్ను చూచి అట్టి రాయబారులుగా దేవుడు నిన్ను నన్ను ఉంచి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.